దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రభు సిద్ధపరిచిన వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 73వ సంకీర్తన 23వ చరణమును చదువుకుందాం. నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, మనకు ధైర్యమును పుట్టించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తూ ఉన్నారు. భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తే పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయి. ఎంతో భక్తిగా జీవిస్తూ ఉన్నారు, ఎంతో నీతిగా జీవిస్తూ ఉన్నారు. కానీ ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. భక్తిహీనులు బాగానే ఉన్నారు, భక్తిహీనులు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. భక్తిహీనుల జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ నేను ఎంత నీతిగా జీవించినా, ఎంత భక్తిగా జీవించినా, దేవునికి ఎంత ఇష్టంగా నేను ఉన్నప్పటికీ కూడా నా జీవితంలో అన్ని కష్టాలే, అన్ని బాధలే, అన్ని నిందలే, శత్రువులు ఎక్కువైపోయారు. అనేకమైనటువంటి సమస్యల మధ్యలో ఉన్నాను. నేను కింద పడిపోయే స్థితిలో ఉన్నాను. ఎందుకు నా పరిస్థితి ఇలాగ అయిపోయింది అని భక్తుడు బాధపడుతున్నాడు. కానీ తనలో ఒక విశ్వాసం ఏంటంటే, భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తే పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, భక్తుడు అనుకుంటున్నాడు, అయ్యా నీవు మర్చిపోయావనుకున్నాను, నన్ను విడిచిపెట్టావని అనుకున్నాను, కానీ నాకు ఒక విషయం అర్థమైంది, నన్ను నీవు విడిచిపెట్టలేదయ్యా, నీవు నన్ను మర్చిపోలేదు, నీవు నా కుడి చేయి పట్టుకొని ఉన్నావు అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు అనేక సమయాలలో మన జీవితంలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనకు అనిపించవచ్చు, ప్రభు నన్ను మర్చిపోయారు, ప్రభు నన్ను విడిచిపెట్టారు, ప్రభువుకు నేను జ్ఞాపకము లేను అని మనం అనుకోవచ్చు. కానీ మన దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, కానీ మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. యోబు ఎంతో నీతిగా, ఎంతో భక్తిగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాడు. కానీ ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో నిందలు వచ్చినాయి.
తన జీవితంలో ప్రభు విడిచిపెట్టినట్లుగానే తన పరిస్థితులు ఉన్నాయి, కానీ ప్రభు విడిచిపెట్టలేదని మర్చిపోలేదు. ఏదైతే కోల్పోయాడో తిరిగి రెండంతలుగా ఆశీర్వదించి యోబు జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేశాడు. యోబు చేతిని, యోబు కుటుంబమును దేవుడు పట్టుకున్నాడు, నడిపించాడు, ఆశీర్వదించాడు. ఈరోజు నిన్ను కూడా విడిచిపెట్టలేదు, నిన్ను కూడా మర్చిపోలేదు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, నీ పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు దేనికోసమైతే మీరు ప్రార్థన చేస్తున్నారు, దేనికోసమైతే మీరు కనిపెడుతూ ఉన్నారు, ఈరోజు ప్రభు జ్ఞాపకం చేసుకుని నిన్ను పట్టుకుని నిన్ను నడిపించాలని ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి దేనికి కంగారు పడకండి, ఏ విషయాలలో కూడా అధైర్యం చెందకండి, కృంగిపోకండి. ప్రభు మీ చేతిని పట్టుకున్నాడు, ప్రభు నీ కుటుంబాన్ని పట్టుకున్నాడు, ప్రభు నీ యొక్క పరిస్థితులను పట్టుకున్నాడు, ప్రభు నీ యొక్క స్థితిగతులను చూస్తున్నాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు, నీకు సహాయం చేసే దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నీ కుడి చెయ్యి నేను పట్టుకొని ఉన్నానని తండ్రి మాకు వాగ్దానం ఇస్తున్నారు. యేసయ్య, మీకు వందనాలు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి ప్రతి ఒక్కరిని కూడా మీరు తాకండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు ఆ కార్యములు జరిగించి అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.